హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. సో కాశీలో రీసెంట్గా మేము ఓపెన్ చేసినటువంటి శ్రీ లక్ష్మీ బాలాజీ హోమ్ స్టేలో ఉన్నటువంటి రూమ్స్ అండ్ అలాగే మేము ప్రొవైడ్ చేసినటువంటి ఫెసిలిటీస్ గురించి ఈ వీడియోలో మీకు వివరించడం జరిగింది. సో మొత్తంగా మా దగ్గర ఆ తొమ్మిది రూమ్లో సంబంధించినటువంటి వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో చూసినట్టయితే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ రూమ్ అనమాట. ఇది ఫస్ట్ రూమ్లో ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అనే వరకు ఉండొచ్చు. ఫోర్ నుంచి ఫైవ్ మెంబర్స్ వరకు అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్కి సఫిషియెంట్గా ఉంటుంది. అలాగే టీవీ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ కంప్లీట్గా ఏసీ కండిషన్తో రన్ అవుతుంది రూము. లగేజ్ కోసం అని చెప్పేసి స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. And next room, second room, ఇది కొంచెం చిన్న ఫ్యామిలీ ఉండొచ్చు, అంటే టూ టు త్రీ మెంబర్స్ వరకు అడ్జస్ట్ అవ్వచ్చు ఈ రూమ్లో. సేమ్ టీవీ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ లగేజ్ స్టోరేజ్ కోసం అని చెప్పేసి మీకు కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా కంప్లీట్ ఎయిర్ కండిషన్తో రన్ అవుతుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. టూ టు త్రీ మెంబర్స్ ఉండొచ్చు ఇందులో ఈజీగా. ఇంకొక రూమ్ అనమాట. ఇందులో కేవలం టూ మెంబర్స్ మాత్రమే ఉండొచ్చు. చిన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటే వారికి కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇది కూడా complete air condition and luggage storage కోసం మన కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ బాత్రూమ్ వచ్చేసరికి మాత్రం బయట పొజిషన్లో ఇవ్వడం జరిగింది దీనికి. సో చిన్న రూమ్ కాబట్టి బాత్రూమ్ మాత్రం బయట పొజిషన్లో ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో వెళ్దాం. ఇవి గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైతే ఏజ్డ్ పీపుల్స్ ఉంటారో ఆ ఏజ్డ్ పీపుల్స్ కోసం మనం ఎక్కువ ఫస్ట్ ప్రిపేర్ చేస్తుంటాం గ్రౌండ్ ఫ్లోర్ని. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ త్రీ రూమ్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూద్దాం.
అది కాదా? కటింగ్ చేసుకో ఎందుకు మరి?
సో ఇదండి ఫస్ట్ ఫ్లోర్. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఆక్వా వాటర్ ఫెసిలిటీ ఉంది. అండ్ అలాగే మేము ప్రొవైడ్ చేస్తున్నటువంటి మధ్యాహ్నం భోజనము, అలాగే సాయంకాలం ఉన్నటువంటి అల్పాహారాన్ని ఉచితంగా ఈ ఏరియాలోనే ఫస్ట్ ఫ్లోర్లోనే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడే ఫుడ్ అనేది తినాల్సి ఉంటుంది అనమాట ఈ ఏరియాలోనే. సో దాంట్లో ఉన్నటువంటి ఫస్ట్ రూమ్లోకి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫస్ట్ రూమ్. సో ఈ ఫస్ట్ రూమ్లో four to five members again ఉండొచ్చు ఇక్కడ. అండ్ ఇది కూడా ఫుల్లీ కంప్లీ కంప్లీట్గా ఎయిర్ కండిషన్తో రన్ అవుతుంది. అండ్ టీవీ ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉండింది.
అలాగే మనకు మీ యొక్క లగేజ్ కోసం అని చెప్పేసి కబోర్డ్స్ అనేవి జరిగింది ఇక్కడ. ఇంకా కొత్తగా ఎక్స్ట్రా అడిషనల్గా ఉన్నది ఏంటంటే ఇక్కడ మనకు బాల్కనీ ఉంటుంది ఇక్కడ. సో ఈ బాల్కనీలో మీరు ఏదైతే క్లాత్స్ కానీ ఏమైనా హ్యాంగ్ చేసుకోవడానికి వాష్ చేసిన తర్వాత ఇక్కడ వీలుగా ఉంటుంది బాల్కనీ. అలాగే మీరు ఈవినింగ్ దర్శనాలు అన్నీ అయిపోయిన తర్వాత రిలాక్స్ అవ్వడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది ఆ ప్లేస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ఉన్నటువంటి సెకండ్ రూమ్. సో ఈ సెకండ్ రూమ్లో త్రీ మెంబర్స్ ఉండొచ్చు, టూ టు త్రీ మెంబర్స్ వరకు. ఇది కూడా T V and complete air condition ఉంటుంది. అండ్ కబోర్డ్ సిస్టమ్ కబోర్డ్ ఉంది అండ్ మన అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అలాగే దీనికి కూడా మనకు ఇక్కడ ఎక్స్ట్రా స్పేస్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది, బాల్కనీ. సో ఈ బాల్కనీలో సేమ్ ఇలాగే మీరు వాష్ చేసుకున్న క్లాత్స్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే మీరు రిలాక్స్ అవ్వచ్చు ఈవినింగ్ టైంలో. నెక్స్ట్ ఇదే ఫస్ట్ ఫ్లోర్ ఉన్నటువంటి థర్డ్ రూమ్లోకి వెళ్తే ఇందులో ఓన్లీ ఒక టూ ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు. ఇది కూడా కంప్లీట్ ఎయిర్ కండిషన్తో ఉంటుంది రూము. అండ్ కబోర్డ్స్ ఉన్నాయి స్టోరేజ్ కోసం. సో ఈ రూమ్కి ఆనుకొని మనకు బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు బయటికి వెళ్ళిన ఫీల్ కూడా ఉండదన్నమాట. సో ఈ డోర్ అనేది ఓపెన్ చేసిన వెంటనే మీ రూమ్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. చిన్న రూమ్ కాబట్టి ఇలా అడ్జస్ట్ చేశారు, బట్ మనకు బయట ఉన్న ఫీల్ అయితే ఉండదు. అటాచ్డ్ బాత్రూమ్ మోడలే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. సేమ్ సెకండ్ ఫ్లోర్లో కూడా త్రీ రూమ్స్ అనేది ఉన్నాయన్నమాట. సెకండ్ ఫ్లోర్ ఉన్నటువంటి ఫస్ట్ రూము, ఇది కొంచెం పెద్ద రూమ్ అనమాట. సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వరకు ఉండొచ్చు ఈ రూమ్లో. అండ్ అలాగే ఇక్కడ టీవీ ఫెసిలిటీ ఉంది అండ్ కంప్లీట్ ఎయిర్ కండిషన్తో రన్ అవుతుంది. అండ్ స్టోరేజ్ ఉంది లగేజ్ స్టోరేజ్ కోసం అండ్ అటాచ్డ్ బాత్రూమ్. మా గెస్ట్ హౌస్లో ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి మళ్ళీ ఒక్కసారి మాట్లాడుకున్నట్లయితే మధ్యాహ్నం ఉచిత భోజనం, ఆంధ్ర భోజనం అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే సాయంకాలం టిఫిన్ అనేది ఉచితంగా ఇక్కడికి వచ్చిన మా గెస్ట్ హౌస్ని విజిట్ చేసినటువంటి తెలుగు వారి కోసం మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గైడ్ సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని కూడా మీకు దగ్గరుండి చూపించడంతో పాటుగా మీకు కాశీయాత్రని సంపూర్ణం చేసే బాధ్యత మాది. అలాగే ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారో అలాంటి వారి కోసం ప్రతి ఫ్లోర్ ఫ్రీ వైఫై సిస్టమ్ అనేది ఉంది. వైఫైస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సెకండ్ ఫ్లోర్ ఉన్నటువంటి మాదొక సెకండ్ రూమ్ అనమాట ఇది.
సో ఈ సెకండ్ రూమ్లో త్రీ మెంబర్స్ ఉండొచ్చు కంఫర్ట్గా. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది అండ్ టీవీ ఫెసిలిటీ ఉంది. అలాగే సేమ్ కబోర్డ్ ఫెసిలిటీ ఉంది. మీ లాకర్ ఏమైనా ఉంటే థింగ్స్ మీరు ఇక్కడ లాక్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి రూమ్కి గ్లీజర్ అనేది ఫెసిలిటీ కూడా ఉంది మనకు ప్రతి రూమ్లో. అండ్ ఇక్కడ స్పెషాలిటీ అంటే దీనికి ఎక్స్ట్రా బాల్కనీ అనేది కూడా ఇవ్వడం జరిగింది, ఎక్స్ట్రా స్పేస్ అనేది. సో మీరు అగైన్ ఈవినింగ్ టైంలో రిలాక్స్ అవ్వచ్చు ఇక్కడ. లేదు అంటే మీ ఏమైనా క్లాత్ ఉంటే హ్యాంగింగ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. నెక్స్ట్ ఇదే సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి నెక్స్ట్ రూమ్. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, ఓన్లీ ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ కోసం మాత్రమే డిజైన్ చేయనటువంటి రూమ్ అనమాట. సేమ్ అగైన్ ఇది fully air condition and space cupboard ఉంటుంది మీ లగేజ్ స్టోర్ చేసుకోవడానికి. అండ్ రూమ్కి ఆనుకొని రూమ్కి ఆనుకొని వెంటనే బాత్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది, వాష్రూమ్. అండ్ మీకు ఇది చూడడానికి బయట పొజిషన్ ఉన్నా కానీ మీకు లో లోపల నుంచి మీరు లోపలికి ఎంట్రీ అవ్వచ్చు వాష్రూమ్కి.